దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి సమస్తము దేవుడిచ్చిందే మానవులకు. సమస్తము మానవులందరికీ ఇచ్చింది దేవుడే. దేవుని కృపను బట్టి ఈరోజు కీర్తన భాగం 22వ అధ్యాయము 9వ వచనం నుండి చూద్దాం. తల్లి గర్భం నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా. తల్లి గర్భం నుండి తీసిన వాడవు నీవే కదా. ఇప్పుడు తల్లి గర్భంలో 9 నెలలు ప్రతి మానవుడు ఉండాలి. మరి అందులో ఉన్నప్పుడు అప్పుడు పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను తల్లి గర్భంలో. ఏది ఇక్కడ చెప్పబడ్డ మాట. తల్లి గర్భం నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా. నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి, నాకు నమ్మిక పుట్టించితివి. ఇప్పుడు తల్లి గర్భంలో శిశువు ఏ విధముగా పిండమునై ఉన్నప్పుడు ఎవరు చూడాలి, ఎవరు శ్వాసనియ్యాలి, ఎవరు బ్రతికించాలి, ఎవరు రూపం చెక్కాలి, ఎవరు అతన్ని ఘనపరచాలి అనేది కనుక మనం చూస్తే దేవుడే సృష్టించిన సృష్టికర్తే రూపం చెక్కాడు. రూపం చెక్కిన తర్వాత ప్రాణం పోశాడు. ప్రాణం పెట్టిన తర్వాత ఆయనే శ్వాసని నాటి నుండి నేటి వరకు శ్వాసనిచ్చేది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే, ఎవరు ఇయ్యలేరు. ఇప్పుడు తల్లి గర్భం మొదలుకొని 9 నెలలు తల్లి గర్భంలో బ్రతికించిండు దేవుడు. ఇప్పటి వరకు నాటి నుండి నేటి వరకు బ్రతికిస్తూనే ఉన్నాడు. కానీ ఏ మానవుడు గా తల్లి గర్భం నాకెందుకు, గా తల్లి గర్భం నాకెందుకు, నేనెందుకు జ్ఞాపకం చేసుకోవాలి? మరి జ్ఞాపకం చేసుకోకపోతే తల్లి గర్భం నుండి వచ్చిన మానవుడే కదా ప్రతి మానవుడు. మరి తల్లి గర్భాన్ని జ్ఞాపకం చేసుకోకుండా బ్రతికే ఈ మానవుడు గర్వంతో అహంకారంతో నాకు నేనే బ్రతుకుచున్నాను, నాకు నేనే పెరిగాను, నాకు నేనే పెద్దగా అయ్యాను. పెద్దగా నీకు నువ్వు ఎలా అవుతావు అది చెప్పాలి కదా ప్రతి మానవుడు. తల్లి గర్భము అనగా 9 నెలలు అందులో రూపం చెక్కి ప్రాణం పోతే ఈరోజు విర్రవీగుతాండు మానవుడు, ప్రతి మానవుడు. హిందూ అని, ముస్లిం అని జాతుల వారీగా ఒక్కొక్కరు కులాల వేజుగా ఒక్కొక్కరు ఈ విధంగా తయారయ్యారు. కులాలు ఎక్కడ తల్లి గర్భంలో ఉన్నప్పుడు నాది ఈ కులం, నాది ఆ కులం అని ఎవరైనా చెప్పారా? ఏ మానవుడైనా తల్లి గర్భంలో చెప్తే కులం, మతం అని, కులం అని చెప్తే ఇప్పుడు ఉన్నట్టే. తల్లి గర్భంలో ఉన్నప్పుడు మతం, కులాలు జ్ఞాపకం రావు. మరి ఈ పెద్దగా అయిన తర్వాత తన జ్ఞానంతో ఈ శాసించి మానవులందరినీ మోసం చేసుకుంటూ బతకడం ఎందుకు, ఎందుకు అని అడుగుతున్నాను. తల్లి గర్భం నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా. నేను నా తల్లి యందు స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి. నమ్మిక ఎవరు పుట్టించిండు మనందరికీ? దేవుడే. కానీ దేవుణ్ణి జ్ఞాపకం చేసే వాళ్ళు సృష్టించిన సృష్టికర్తను ఎంతమంది జ్ఞాపకం చేస్తాను ఇప్పుడు? జ్ఞాపకం చెయ్యరు. ఎందుకంటే దేవుడు చేసే కార్యాలు కంటికి కనబడవు, చెవులకు వినబడవు. గర్భవాసి నైనది మొదలుకొని నాకు ఆధారము నీవే. గర్భవాసి నైనది మొదలుకొని నాకు ఆధారము నీవే. నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. నా దేవుడవు ఎవరి దేవుడు? యేసుక్రీస్తు ప్రభు మాత్రమే దేవుడు. ఆయన రూపం చెక్కాడు ప్రతి మానవుని. ప్రతి మానవుని కనుక రూపం చెక్కకపోతే మనం ఈరోజు బ్రతికుండేవారం కాదు. ఈ నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. ఇప్పుడు తల్లి గర్భాన్ని జ్ఞాపకం చేయకుండా బ్రతికే మానవులు ఇప్పుడు అనేకులు వచ్చారు ఇప్పుడు. ఎందుకంటే తల్లి గర్భాన్ని జ్ఞాపకం చేసుకోకుండా ఏ మానవుడు పుట్టడు కదా. ఏ మానవుడైనా పుట్టాడా? గర్వం, అహంకారం, నేను నేను అనే డబ్బు అహంకారంతో, డబ్బున్న గర్వంతో, డబ్బున్న అహంకారము, పదవులు, పదవి అనే అహంకారంతో పదవి మానవుని బ్రతికించదు, డబ్బు మానవుని బ్రతికించదు, మరి ఏది బ్రతికించదు కదా అని ఒక్కసారి కూడా జ్ఞాపకం చేసుకోవడం మానవుడు. ఎందుకు జ్ఞాపకం చేసుకోడు? దేవుని కృపను బట్టి కీర్తన భాగంలో దావీదు రాసిన కీర్తన ఇది. ఏమని చెప్పిండు? నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే అని జ్ఞాపకం చేస్తాడు 5000 సంవత్సరాల క్రితం దావీదు. మరి ఇప్పుడున్న మానవులు ఎలా ఉన్నారంటే గర్వంతో, అహంకారంతో, నాకున్న డబ్బు ఎవరికి లేదు అనే ఒక అహంకారం, ఒక గర్వం. ఈ గర్వం, అహంకారం మానవుని ప్రాణాన్ని నిలబెట్టదు కదా. ఎప్పుడైనా మానవుని ప్రాణాన్ని నిలబెట్టగలదా? కులం ఎక్కడి వచ్చింది, మతం ఎక్కడి వచ్చింది? తల్లి గర్భంలో ఉన్నప్పుడు మరి ఆయన కన్నులు మనల్ని చూశాయి కదా. ఆయన కన్నులు 9 నెలలు చూస్తేనే కదా మనం బ్రతికి బయటపడ్డది. మరి ఆ నాటి నుండి నేటి వరకు మరి ఎందుకు జ్ఞాపకం చేసుకోం? 65 సంవత్సరాలు నేను ఉన్నాను, మాట చెప్తున్నా. మరి 65 సంవత్సరాలు ఎవరు బ్రతికించారు నన్ను? ఎవరు శ్వాసనిచ్చారు? ఎవరు శ్వాసనిస్తే నేను బ్రతికాను? దేవుని కృప కదా ఇది. సృష్టించిన సృష్టికర్తను మరిచి సృష్టిని పూజ చేసేవాళ్ళు అనేకులు వచ్చారు. ఇప్పుడు సృష్టిలో ఉన్న వాటిని పూజలు పునస్కారాలు చేస్తున్నారు. మరి దేవుడు అలా చెప్పాడా? సృష్టిని పూజించండి, మీరు సృష్టిలో ఉన్న వాటిని పూజించండి. ఎవరికైనా, ఏ మానవునికైనా చెప్పాడా? Question mark. మీరు ఆలోచించాలి. తల్లి గర్భం నుండి మొదలుకుంటే నాటి నుండి నేటి వరకు ఎవరు ఉన్న బ్రతికించారు? సృష్టించిన సృష్టికర్త మాత్రమే నన్ను బ్రతికించేది, ఎవరు బ్రతికించలేరు. దేవుని కృపను బట్టే బ్రతుకుతున్నాము. సమస్త మానవులు, బంధుమిత్రులు, మేము మన అందరము. కులాలు లేవు, మతాలు లేవు, మానవ జాతి. మరి మానవ జాతి అని ఎందుకు జ్ఞాపకం చేసుకోడు మానవుడు? ఒకరంటే ఒకరికి కోపం, ద్వేషం, అసూయ, నేనంటే నేను అనే ఒక గర్వంతో బ్రతుకుతున్నాడు మానవుడు. నేననే గర్వం ఎందుకు వచ్చింది? నేననే అహంకారం ఎందుకు వచ్చింది? నేననే తల్లి గర్భంలో మనలో తీసేస్తే అప్పుడే పడిపోయేవాళ్ళం. తల్లి గర్భం నుండి మనలను తీస్తే నా దేవుడవు నీవే అని చెప్పలేని పరిస్థితిలో ఉన్నాము ఈరోజు. నా దేవుడవు సృష్టించిన సృష్టికర్త, మరి ఆయనను జ్ఞాపకం చేయాలి. కానీ ఎవరినో జ్ఞాపకం చేసుకుంటూ బ్రతికితే మరి ఎంతకాలం మనం బ్రతికేది? దేవుని కృప కదా ఇది. దేవుని ఇప్పుడు ఈరోజు బ్రతికున్నామంటే శ్వాసను ఎవరు ఇవ్వాలి?
ఎవరిస్తే బ్రతుకుతున్నాం? ఇప్పుడు మానవునికి ఆయుష్కాలము 70 నుండి అధిక బలం ఉంటే 80 సంవత్సరాలట ఈ వయసు. మరి 70 నుండి అధిక బలం ఉంటే 80 సంవత్సరాల వరకు అనే మాట అన్నప్పుడు మనం ఎందుకు నిర్లక్ష్యం చేస్తాను? సృష్టించిన సృష్టికర్తే లేకపోతే మనం ఎలా బ్రతుకుతాం? దేవుని కృపను బట్టి ఈరోజు దేవుడు దీవించునుగాక ఈ మాటలు. ఎందుకంటే దేవుడు బ్రతికిస్తే దేవుణ్ణి అసలు సృష్టించిన సృష్టికర్తను వదిలిపెట్టి మనం వేటి ఎమ్మడో పడుతున్నాం. వేటి ఎమ్మడి పడడం కాదు. దేవుని కృపను బట్టి ఈరోజు దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమెన్. ఆమెన్.